కృపగల మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతించి కీర్తిస్తున్నాను. అద్భుతకరుడైన దేవ, Emmanuel Ministries హైదరాబాద్ 21 రోజు ఉపవాస ప్రార్థనలు, కుటుంబ ఆశీర్వాద ప్రార్థనలు ఎంతో ఘనముగా మీరు జరిగించారు తండ్రి. అందును బట్టి మిమ్మల్ని స్తుతించి కీర్తిస్తూ మహింపరుస్తున్నాను తండ్రి. 14, 15, 16 తారీఖుల్లో ఇమ్మాన్యుయల్ మినిస్ట్రీస్ మదనపల్లిలో జరిగిన తండ్రి స్వాతంత్రపు పండుగలు విషయంలో కూడా మీరెంతో కృప చూపెట్టారు. దేవా, అల్పులమైన మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకొని మీ కృప ద్వారా మీ పరిచర్యలో వాడుకుంటున్న విధానం కొరకై స్తోత్రాలు. ప్రభా, మమ్మల్ని ఇంకనూ బలపరచండి. మీ కార్యాలు చేయుటకు సహాయం చేయమని, ఇంకా బలపరచుమని, నమ్మకమైన పనివారిని మాకు దయచేయమని యేసయ్య నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen. August మాసం 19వ తారీఖు 2025 మంగళవారం. రెండవ దినవృత్తాంతాల గ్రంథము 12వ అధ్యాయము 12వ వచనము నుండి ఉన్న విషయాలు. రాజు యెహోవా మందిరములోనికి ప్రవేశించునప్పుడెల్లా నగరు సేవకులు వచ్చి వాటిని ఎత్తి తరువాత వాటిని మరలా గదిలో ఉంచుచూ వచ్చిరి. ప్రియులారా, దేవుని పిల్లలు గమనించవలసిన విషయం, ఇత్తడి డాళ్లను చేయించిన రెహబాము గారు రాజు నగరి యొక్క ద్వారమును కాయు సేవకుల యొక్క అధిపతులకు అప్పగించాడు. వారు రాజుగారు మందిరంలో ప్రవేశించినప్పుడెల్లా నగరు సేవకులు వచ్చి వాటిని ఎత్తి తరువాత వాటిని మరలా గదిలో ఉంచుతూ వచ్చిరి. అతడు తను తాను తగ్గించుకొని నందున యెహోవా అతని బొత్తిగా నిర్మూలము చేయక యూదావారు కొంత మట్టుకు మంచితనమును అనుసరించుట చూచి తన కోపము అతని మీద నుండి త్రిప్పుకొనెను. ప్రియులారా, దేవుడు తన కోపము మన మీద నుండి తిప్పుకొనటానికి తగ్గింపు చాలా అవసరమై ఉంది. తగ్గింపు చాలా అవసరం. తరువాత మనము మంచితనమును అనుసరించుట కూడా చాలా అవసరమై ఉంది. దేవుడు మన మీద చూపెట్టే కోపము ఆయన ప్రక్కకు మరలించుకోవటానికి తగ్గింపు, మంచితనము ఈ రెండు కూడా చాలా ప్రాముఖ్యమైనది. రెహబాము తగ్గించుకున్నాడు. యూదావారు మంచితనమును పాటించారు. అందుకని ఆ కృపగల దేవుడు తన కోపము అతని మీద నుండి తిప్పుకొన్నాడు. రాజైన రెహబాము యెరూషలేమునందు స్థిరపడి ఏలుబడి చేసెను. రెహబాము ఏలనారంభించినప్పుడు 41 సంవత్సరముల ఈడుగలవాడై ఉండెను. తన నామమును అచ్చట ఉంచుటకై ఇశ్రాయేలీయుల గోత్రములన్నిటిలో నుండి యెహోవా కోరుకొనిన పట్టణమగు యెరూషలేమునందు అతడు 17 సంవత్సరములు ఏలాడు. అతని తల్లి పేరు నయమా, ఆమె అమ్మోనీయురాలు. అతడు తన మనస్సు యెహోవాను వెదకుటయందు నిలుపుకొనక చెడు క్రియలు చేసెను అని వాక్యము సెలవిస్తుంది. ప్రియులారా, రెహబాము అతడు ఏలనారంభించినప్పుడు 41 సంవత్సరముల ఈడుగలవాడు. అతడు ఏలిన కాలము ఎంత అంటే ప్రియులారా, 17 సంవత్సరాలు ఏలాడు. తల్లి పేరు నయమ. అతడు తన మనస్సు యెహోవాను వెదకుటయందు నిలుపుకొనక చెడు క్రియలు చేసెను అని వాక్యము సెలవిస్తుంది. మొదటి సమూయేలు గ్రంథము 10వ అధ్యాయము 6వ వచనం. యెహోవా ఆత్మ నీ మీదికి బలముగా దిగివచ్చును, నీవు వారితో కలిసి ప్రకటన చేయుచుండగా నీకు క్రొత్త మనసు వచ్చును. దేవుడు తోడుగా ఉండును గనుక ఈ సూచనలు నీకు సంభవించిన తరువాత నీకు మంచిది అని తోచిన దాన్ని చేయుము అని చెప్పాడు. ప్రియులారా, గమనించవలసిన విషయం, వాక్యం ఆ రీతిగా సెలవిస్తుంది. తరువాత ప్రియులారా, వాక్యంలో చెప్పబడిన మాట, ఆ 10వ అధ్యాయం 9వ వచనంలో కూడా అతడు సమూయేలు నొద్ద నుండి వెళ్ళిపోవుటకై తిరగగా దేవుడు అతనికి క్రొత్త మనస్సు అనుగ్రహించెను. ఆ దినముననే ఆ సూచనలు కనబడెను. ప్రియులారా, సర్వశక్తిమంతుడైన దేవుని పిల్లలమైన మనం దేవుడు మన మీద నుండి కోపము తొలగించుకున్న తరువాత మనము చేయవలసిన పని ఏమిటంటే ప్రభుని వెదికే ఆ మనస్సు మనం కలిగి ఉండాలి. అంతేకాని ప్రభువు మీద మన మనస్సు లేకుండా చెడు క్రియలు చేసేటటువంటి వ్యక్తులుగా మనం ఉండకూడదు. బైబిలు ఆ రీతిగా సెలవిస్తుంది. ప్రియులారా, దేవుని బిడ్డలు, సౌలు తాను సమూయేలు ప్రవక్తతో కలిసిన తరువాత అతనికి దేవుడు క్రొత్త మనసు ఇచ్చాడని వాక్యము సెలవిస్తుంది. ఈరోజున ప్రభు పిల్లలైన వారు క్రొత్త మనసు కలిగి సర్వశక్తిమంతుడైన దేవుని వెతికేటటువంటి బిడ్డలుగా మనం ఉండాలి. కానీ మనం మనస్సు పాతదిగానే ఉండి మనము పాతగా జీవించినట్లయితే లాభమేముంది? దేవుని వాక్యం ఆ రీతిగా సెలవిస్తుంది. దేవుని వెదికే మనస్సు మనకు కావాలి. ఆ మంచి సమయంలో కానీ, కష్ట సమయంలో కానీ, వ్యాధి యందు, బాధ యందు, అన్ని సమయాలలో మన మనస్సు దేవుని వెదికేటట్టుగా ఉండాలి. రెహబాము చేసిన కార్యములన్నింటిని గూర్చి షెమయా రచించిన గ్రంథమందును, దీర్ఘదర్శి అయిన ఇద్దో రచించిన వంశావళి అందును వ్రాయబడి ఉన్నది. రెహబామునకును యెరోబామునకును యుద్ధము ఎడతెగక జరిగెను. రెహబాము తన పితరులతో కూడా నిద్రించి దావీదు పట్టణమునందు పాతిపెట్టబడ్డాడు. అతని కుమారుడైన అబీయా అతనికి బదులుగా రాజయ్యాడు. వింటున్న దైవ జనాంగమా, దేవుని పిల్లలుగా గమనించవలసిన విషయం, మనము రెహబాము వలె దేవుని యొక్క కోపం మన మీద నుండి తొలగిపోయిన తరువాత యెహోవాను వెదికేటటువంటి మనస్సు మనకు కావాలి. ఆయన వెదికే మనస్సు మనకుంటే ఖచ్చితంగా కృపగలిగినటువంటి దేవుడు మనల్ని బలపరుస్తాడు.
మనల్ని ఏమాత్రము కూడా తప్పితం వైపు కాక సర్వశక్తిమంతుడైన దేవుడు ఒక శ్రేష్టమైనటువంటి మార్గంలో నడవటానికి కృప చూపెడతాడు. అయితే రెహబాము యెరోబాముకి తరచూ యుద్ధాలు జరుగుతూ ఉండేటివి. అయితే రెహబాము పితరులతో కూడా నిద్రించాడని, అయితే ఆయన దేవుని యందు, దేవుని వెదుకుట యందు మనస్సు నిలుపుకొనక చెడు కార్యాలు చేశాడని. చూడండి, ఎప్పుడు కూడాను మన ముగింపులో చనిపోయే దినాలలో మనము చెడ్డవారుగా కాదు, మంచివారుగా మార్పు చెందాలి. ఈ రోజున నా మనవి, రెహబాములాగా కాకుండా ప్రభు మనల్ని తన ప్రశస్తమైన రక్తంతో కడిగి శుద్ధీకరించాడు గనుక ఆ రోజు నుండి మన చావు వరకు సర్వశక్తిమంతుడైనటువంటి దేవునికి ఇష్టానుసారమైన జీవితము జీవించేవారుగా ఉండాలని నా మనవి. ప్రభువు మిమ్మల్ని అందరినీ కూడా ఆ క్రొత్త మనసుతో నింపి మంచి జీవితము జీవించినట్లుగా చేయునుగాక. ఆమెన్. ఆమెన్.